నెంబర్ వన్, ఆగాకరకాయలు మధుమేహం ఉన్నవారికి ఎంతగానో మేలు చేస్తాయి. ఇవి రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గిస్తాయి, ఇన్సులిన్ లెవెల్స్ ను పెంచుతాయి, మధుమేహం వల్ల వచ్చే ఇతర అనారోగ్య సమస్యలను దూరం చేస్తాయి. నెంబర్ టూ, వీటిలో ఫైటో న్యూట్రియంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి క్యాన్సర్లను నయం చేస్తాయి, క్యాన్సర్ కణతులను పెరగనీయకుండా అడ్డుకుంటాయి, క్యాన్సర్ కారకాలను నాశనం చేస్తాయి. నెంబర్ త్రీ, ఆగాకరకాయల్లో ఫోలెట్ అధిక మొత్తంలో ఉంటుంది. ఇది చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు ఎంతగానో అవసరమైన ముఖ్యమైన పోషకం. దీంతో గర్భస్థ శిశువు చక్కగా ఎదుగుతుంది. నెంబర్ ఫోర్, విటమిన్ సి ఆగాకరకాయల్లో పుష్కలంగా ఉంటుంది. ఇది శరీర రోగ నిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తుంది, ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడుతుంది, ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని నివారిస్తుంది. నెంబర్ ఫైవ్, వీటిలో ఫ్లేవనాయిడ్లు కూడా సమృద్ధిగానే ఉంటాయి. ఇవి యాంటీ ఏజింగ్ గుణాలను కలిగి ఉంటాయి. ఇందువల్ల వృద్ధాప్య ఛాయలు అంత త్వరగా దరిచేరవు. నెంబర్ సిక్స్, ఆగాకర్లో విటమిన్ ఏ కూడా బాగానే ఉంటుంది. ఇది దృష్టి సంబంధ సమస్యలను తొలగిస్తుంది.